Welcome to మన Ratnam Competitive channel friends. So ప్రతి ఒక్కరు కూడా మీరు job notification, job calendar job calendar ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉన్నటువంటి ఈ పరిస్థితి. సో అది మనం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై రెండు నుంచి అనుకుంటున్నాం. ఇరవై రెండు అయిపోయింది, ఇరవై మూడు ఇరవై నాలుగు అయిపోయింది, ఇరవై ఐదు అయిపోయింది, ఇరవై ఆరులోనికి వెళ్తున్నాం. సో ఈ రెండు వేల ఇరవై ఆరులోనైనా కానీ ఈ జాబ్ క్యాలెండరు ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఇస్తారా అనేది కూడా ఒక సందేహం ఫస్ట్. సో నేను ఈ పోస్టుకి సంబంధించి ప్రతిరోజు కూడా మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు అయితే కనుక వాళ్ళకి అన్ని విషయాలు చాలా క్లియర్గా అర్థమవుతాయండి. పిఆర్సి నివేదిక ప్రకారం పిఆర్సి నివేదిక ప్రకారంగా ఏపీలో ఉన్నటువంటి మొత్తం ఖాళీల సంఖ్య, ఓకే, సో ఖాళీల సంఖ్య అంతా కూడా నేను గతం నుంచి కూడా ఇదే విషయాలు చెప్పాను. ఇంకొక విషయం అండి, దయచేసి మీలో కొత్తగా ఎవరైనా చూస్తే మీకు ఎంత ఒరిజినల్గా ప్రతి విషయాన్ని క్లియర్గా క్లారిటీగా మీకు ఎవరైనా చెప్తున్నారా లేదా అన్నది ముందు మీరు చూసుకోండి, ఆలోచన చేసుకోండి, అదేనా? సో మీకు ఏదైనా పేపర్లో వస్తేనే కానీ చాలామంది నమ్మరు. సో నేను అన్ని విషయాలను కూడా మీకు క్లియర్గా కూడా అన్నీ చెప్పడం జరిగింది. అలాగే ఇదిగోండి, ఇక్కడ నా నంబర్ ఉంది, double seven nine three nine one two three double one, double seven nine three nine one two three double one, ఇది వాట్సాప్ నంబర్. సో నీవు ఇప్పుడు ప్రస్తుతానికి మనము టెట్ డిఎస్సికి ప్రాక్టీస్ పెడుతున్నామండి. టెట్ డిఎస్సికి, జనరల్ స్టడీస్కి, అలాగే ఎస్ఏపిఈ వారికి చక్కగా అద్భుతంగా ప్రాక్టీస్ అనేది ఇస్తున్నా. నీకు గవర్నమెంట్ జాబ్ వచ్చేంత వరకు అదేనా ఈ వాట్సాప్ బ్యాచ్ ఏంటంటే మీకు మెటీరియల్స్ ఇవ్వటం, గుర్తుపెట్టుకోండి, నోట్స్లు ఇవ్వటం, ఎగ్జామ్స్ని కండక్ట్ చేయటం, ప్రతి డౌట్ని కూడా మీకు క్లారిఫై చేయటం. నువ్వు ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతుంటే ఆ ఉద్యోగం అది ఇది అని కాదు, నువ్వు ఏ ఉద్యోగానికైనా. సో అల్టిమేట్గా గ్రూప్ వన్నా, గ్రూప్ టూనా, గ్రూప్ త్రీనా, గ్రూప్ ఫోరా, నువ్వు ఎస్ఐ కానిస్టేబుల్స్గా లేదు ఇక్కడ డిఎస్సికా, నువ్వు ఏ ఉద్యోగానికి ప్రిపేర్ అయితే ఆ ఉద్యోగానికి చాలా ఎక్సలెంట్గా ఎక్స్ట్రాడినరీగా నేను మీకు గైడ్ చేయడం, ఉద్యోగం వచ్చే వరకు, మీకు ఉద్యోగం వచ్చే వరకు కూడా మన వాట్సాప్ బ్యాచ్ అనేది ఉంటుంది. యాప్ కాదు, యాప్ కాదు. రెండు, క్లాసులు కాదండి. అంతే క్లాసులు చెప్తారా? క్లాసులు నువ్వు జీవితాంతం క్లాసులు ఎంతకాలం వింటావో నాకు తెలియదు ఇప్పటికీ. నువ్వు జీవితాంతం ఇంకా ఎంతకాలమో బయట కోచింగ్లకని వాటికని వీటికని నువ్వు వెళ్తున్నావో ఒకసారి నీ ఆలోచన విధానాన్ని మార్చుకో, అదేనా? సో సార్ నేను టెట్కి ప్రిపేర్ అవుతున్నాను సార్, నేను టెట్ నాది డిఎస్సి లక్ష్యం సార్ అన్నటువంటి వాళ్ళు ఎంతకంటే మంచి అవకాశం నీకు ఎవడు ఎవడు ఏమంటే పోస్టుల విషయంలో ఈ రత్నం సార్కి తప్పితే నీకు ఎవడైనా చెప్పాడు పోస్టుల విషయంలో.
సో పోస్టుల విషయంలో కూడా నేను చాలా స్పష్టంగా సో ప్రతి పోస్టు కూడా నేను చెప్పాను. పైగా మన దగ్గర రిజర్వేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెబుతున్నా. సో నాకు ఇక్కడ ఓకే మేల్ కింద ఉన్నాయి, ఫిమేల్ కింద ఉన్నాయి, బీసీకి, ఎస్సీకి, ఈడబ్ల్యూఎస్కి. సో ప్రతి ఒక్కరికి రిజర్వేషన్స్లో మా దగ్గర డేటా మొత్తం ఉంది కాబట్టి నేను చెప్తున్నా, లేకపోతే ఎందుకు చెప్తా? అదేనా, నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. సో డిఎస్సి నోటిఫికేషన్స్తో సహా మొత్తం ఇక్కడ మొత్తం మీద నూట యాభై ఏడు విభాగాలకు సంబంధించి, అది నేను కొత్తగా నాకు మొన్నే ఏది డిగ్రీ అయింది సార్, నాకు మొన్ననే ఇంటర్మీడియట్ అయింది, నాది పాలిటెక్నికల్ అయింది, నేను పీజీ చేసా, నువ్వు ఏదైనా కానీ. సో ఇది నా రిక్వెస్ట్ ఏంటంటే ఫోన్ కాల్స్ కాదు, దయచేసి మెసేజ్ పెట్టాలనుకుంటే పెట్టండి వాట్సాప్లో. అది కూడా నేను ముందే చెప్పా, నువ్వు టెట్టా నువ్వు డిఎస్ఏ సవాల్ ఇచ్చా, సవాలండి. ఈరోజు గ్రూప్లో ఎస్ఏపి వారికి ఆల్రెడీ సెకండ్ టెస్ట్ కూడా పెట్టా మార్నింగే సెకండ్ టెస్ట్. ఇక ఎస్డిటి వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కూడా సెకండ్ టెస్ట్ కూడా పెట్టాను. సో ఇది psychology, methods, English grammar, Telugu grammar, so content, ఇవన్నీ ఇవన్నీ మీకు ఇంతలాగా ఎవడో పెట్టడం, అదే ఎవడో పెట్టడం, ఇంత అద్భుతంగా పెడుతున్నా అంటే ఆలోచన చేసుకోండి. అది హార్డ్ వర్క్ చేసే వాళ్ళకి నాకు ఫోన్ చేయటం, మాకు పోస్టులు ఉన్నాయా, లేదంటే నేను ఎలా ప్రిపేర్ అవ్వాలనుకున్నా, అలా ఇలాంటి సోది గురించి చెప్పే బ్యాచ్ నాకు కొంతమంది మెసేజ్ పెడుతున్నారు. సోది ఏదైనా హార్డ్ వర్క్ అనేది ఉండాలండి, స్మార్ట్ వర్క్ అనేది ఉండాలండి. అది లేనప్పుడు నువ్వు ఎంత ప్రిపేర్ అయినా ఎన్ని ప్రిపేర్ అయినా శుద్ధ వేస్ట్, నీ యొక్క శుద్ధ వేస్ట్ అయిపోద్ది. సో అది ఆలోచన చేసుకోండి, అదేనా. సో నేను ఏదైనా ఉంటే ముఖం మీద ముఖమాటం లేకుండా మాట్లాడతాను. సో మీకు కొంతమంది ఉంటారండి, కొన్ని ఛానల్స్ వాళ్ళు, కొన్ని కోచింగ్ సెంటర్స్ వాళ్ళు మిమ్మల్ని మభ్య పెడుతూ మీ మీద ఏం చేస్తారంటే మసిపూసి మారేడుగా చేసేటువంటి వరస్ట్ వాళ్ళు అందరూ ఉంటారు. ఏదైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడే వాళ్ళని ఒకటి గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా, అదేనా. ఇక్కడ మనకి ఆ జాబ్ క్యాలెండర్, బట్ కాకపోతే ప్రస్తుతం మనకి లోకల్ సెల్ఫ్ గవర్నమెంట్ లో స్థానిక ఎన్నికలు ఉన్నటువంటి ఈ నేపథ్యంలో, ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరుగుతున్నటువంటి నేపథ్యంలో, సో దీని మీద ప్రభుత్వం యొక్క విధానాల మీద, సో ప్రభుత్వం మీద వస్తున్నటువంటి, ఎందుకంటే ఎందుకు పెరుగుతున్నాయి సార్ అని చాలా మంది డౌట్ రావచ్చు. సో ఇంచుమించుగా ఒక అరవై రెండు నుంచి అరవై ఐదు మంది ఎమ్మెల్యేల మీద అయితే కనుక చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది. సో ఇది ఎమ్మెల్యేల మీద ఉంది, రెండోది మంత్రుల మీద ఉంది, ఇకపోతే వీటితో పాటుగా నిరుద్యోగుల్లో కూడా పెరిగిపోతుంది. యాజ్ it ఈస్గా ఇదే కంటిన్యూ అయితే కనుక నెక్స్ట్ వచ్చేటువంటి అన్ని ఎలక్షన్స్లో కూడా చాలా కష్టమైపోతుంది. కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నారు, నాకు తెలిసినంత వరకు కూడా మీకు ఈ జాబ్ క్యాలెండర్కి ముందుగానే నిరుద్యోగ భృతి అంత జాబ్ క్యాలెండర్ అలా సాగదీయొచ్చు, చెప్పలేము. అదే ఎలక్షన్స్ పీరియడ్, ఇది ఎలక్షన్స్ పీరియడ్ కాబట్టి సాగదీయచ్చు. ఎందుకు సార్ అని అంటే కనుక మీకు విశాఖ ఉక్కు గురించి మీరు చూడండి.
విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కుగా పిలువబడుతున్నటువంటి విశాఖ ఉక్కు గురించి, ఈ యొక్క ప్రైవేటీకరణ గురించి జరిగేటువంటి పరిస్థితి. నేను దాని గురించి రాజకీయంగా నేను మాట్లాడతలేదు, కాకపోతే ప్రస్తుత ఆ పరిస్థితి ఎలా ఉంది అనేది మీ ఊహకే వదిలేస్తున్నా. అదే నేను మాట్లాడితే చాలా విషయాలు చాలా విషయాలు చెప్పగలుగుతాను, దయచేసి గుర్తుపెట్టుకోండి. సో రాజకీయ పరంగా కాదు, ఒకటి అభ్యర్థులకి అర్థమయ్యేటట్లుగా. చాలామంది పాపం ఇప్పటికి గ్రూప్ వన్ వస్తుంది, గ్రూప్ టూ వస్తుంది, గ్రూప్ త్రీ వస్తుంది, సిడిపి వస్తుంది, ఉద్యోగాలు వచ్చేస్తాయి కదా అని, నోటిఫికేషన్లు వచ్చేస్తాయని. సో కోచింగ్ సెంటర్స్ ఖాళీ లేకుండా కొన్ని పన్నాగాలు జరుగుతున్నాయి. కోచింగ్ సెంటర్స్కి వెళ్ళటానికి, వాళ్ళు ఆహ్వానించుకోవడానికి అక్కడ ఆఫర్లు పెట్టి మిమ్మల్ని లోఫర్లుగా వేయడానికి, అదేనా ఆఫర్లు పెడతారు, లోఫర్లు చేస్తున్నారు. ఇది తెలుసుకో, ఇది నువ్వు తెలుసుకోకపోతే నేను ఎవరు కూడా బాగు చేయలేడు. సో ఇది జరిగే వాస్తవాలు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, అదేనా. So notification, job calendar, job calendar ప్రతి సంవత్సరం అంటూనే ఉన్నారు. ఎక్కడొచ్చింది? ఏమైనా వచ్చిందా? తెలంగాణ జాబ్ క్యాలెండర్ అమలయ్యిందా? సో పరిస్థితి అలా ఉంటుంది. సో వస్తే మనకు మంచిదే, చాలా సంతోషం. ఏదైనా వస్తే టైం టు టైం జరపాలండి, అది చాలా ఉత్తమమైనటువంటి ఆ పరిస్థితి. ఇక్కడ చూడండి జాబ్ క్యాలెండర్, ఓకే ఈరోజు మీకు ఇచ్చాను. విద్యాశాఖలోనండి, విద్యాశాఖ అంటే మనకి ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇంటర్మీడియట్ వరకు ఉంటే దాన్ని బోర్డు అంటారు, ఇంటర్మీడియట్ వరకు. సో డిఎస్సిలో దాదాపుగా పదకొండు వేల వరకు ఉన్నాయని ఒక అంచనా, పదకొండు వేల వరకు ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరుకి అదేనా అది. సో ఇక ఉన్నత విద్య ఉంది. ఉన్నత విద్య అంటే మీకు ప్రొఫెసర్ పోస్టులు ఉన్నాయి, జేఎల్ ఉన్నాయి, డిఎల్ ఉన్నాయి. గుర్తుపెట్టుకోండి, ప్రొఫెసర్ పోస్టులు ఉన్నాయి, జేఎల్ ఉన్నాయి, డిఎల్ ఉన్నాయి. సో అన్ని రకాల పోస్టులు కలుపుకుంటే దాదాపుగా ఏడు వేల మూడు వందల వరకు ఉన్నాయండి, ఏడు వేల మూడు వందల వరకు ఉన్నాయి. అర్థమైందా? ఇది నేను ఇచ్చిన డేటా కాదు, గవర్నమెంట్ ఇచ్చిన డేటా. సో అల్టిమేట్గా ఈ పోస్టులు అన్నింటికి బోర్డుకి తప్ప మిగతా ఏ పోస్టుకి అయినా కానీ జనరల్ స్టడీస్, జనరల్ స్టడీస్ అంటే ఊరికనే సరదాగా అనుకున్నారు. గ్రూప్ టూకి మీరు చూడండి కేవలం పద్దెనిమిది వస్తే మెయిన్స్కి వెళ్ళాడు, పద్దెనిమిది మార్కులు. కాబట్టి జనరల్ స్టడీస్ అనేది అల్టిమేటు. మీకు ఇక్కడ ఎవ్వరు జనరల్ స్టడీస్ చెప్పరు. సో వాళ్ళు ఏదో ఆఫర్లు పెడుతున్నారు కదా అని అది ఇది పరిగెత్తుకుని వెళ్ళినటువంటి ప్రతి ఒక్కడు బురదలో పడిపోయాడు వాళ్ళ. ఎందుకు చెప్పేది వినండి, జనరల్ స్టడీస్ అనేది చాలా సో కఠిన స్థాయిలో ఉంటుంది, అది ఒక మహాసముద్రం లాంటిది, దాన్ని ఏరలేరు, అదేనా. సో కొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టుకుని సబ్జెక్ట్ నేర్చుకున్నటువంటి వాళ్ళు మాత్రమే జనరల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ని ఏరగలుగుతారు, అది గుర్తుపెట్టుకోండి. రెవెన్యూ శాఖలో రెండు వేల ఆరు వందలు. సో గ్రూప్ వన్ ఉంది, గ్రూప్ టూ ఉంది, గ్రూప్ త్రీ ఉంది, గ్రూప్ ఫోర్ ఉంది. ఇవి కాకుండా మీకు సో రెవెన్యూ శాఖలోనే అవుట్సోర్సింగ్ పోస్టులు కూడా ఉన్నాయి. అదే ఇంటర్మీడియట్ స్టాండర్డ్ నుంచి పోస్టులు అండి, ఇంటర్మీడియట్ నుంచి డిగ్రీ పీజీ వరకు కూడా మీకు రెవెన్యూలోను సో అన్ని రకాల పోస్టులు అయితే కనుక ఉన్నాయి, కానీ చాలా ఉన్నాయి అది. సో పోలీస్ శాఖలో, హోంశాఖలో ఆల్రెడీ పదమూడు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పోస్టులు ఉన్నాయని ఆ డీజీపీ గారు కూడా లేఖ కూడా రాశారు గవర్నమెంట్, అదేనా. సో ఇవన్నీ పోస్టులు అయితే కనుక పోలీస్ శాఖలోను చాలా పోస్టులు ఉన్నాయి, కానీ అవన్నీ ఇప్పుడే వదిలేస్తారని చెప్పట్లా, ఇవన్నీ ఇప్పుడే వదలరు. సో ఈ పోస్టులు చెప్పినవన్నీ ఒకేసారి ఇచ్చేస్తే రేపు పొద్దున ఎలక్షన్లకి ఎక్కడెత్తారు? అర్థమైందా? అంటే ఈ ఎలక్షన్ కాదు, మెయిన్ రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఆ ఎలక్షన్స్కి ఇవన్నీ కూడా ఏం చేస్తారంటే మభ్య పెట్టి సో అలాగే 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 ఎదరికి తీసుకుని వెళ్తారు. ఇది ఆలోచన చేసుకో. సో పంచాయతీరాజ్ శాఖలో ఇరవై ఆరు వేల ఐదు వందలు పంచాయతీరాజ్లో అసలు grade one, grade two, grade three రీసెంట్గా విభజన చేసిన తర్వాత ఇవి కాకుండా పంచాయతీలో నంబర్ ఆఫ్ పోస్టులు అండి, ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్. సో మనకి ఇక్కడ పంచాయతీరాజ్లో చాలా పోస్టులు ఉన్నాయి. గవర్నమెంట్ చెప్పిన డేటా ప్రకారం పోస్టులు సూపర్ ఉన్నాయి, ప్రమోషన్స్ లేక, ప్రమోషన్ ఛానల్ లేక పంచాయతీరాజ్లో పోస్టులు అయితే కనుక మిగిలిపోయి ఉన్నటువంటి పరిస్థితి అది. సో ఉన్నత విద్యను పట్టణాభివృద్ధిలో కూడా అంతేనండి. పట్టణాభివృద్ధిలో కూడా మనకి నంబర్ ఆఫ్ అంటే మున్సిపాలిటీ పరిధిలో, మున్సిపల్ కార్పొరేషన్లో, మున్సిపాలిటీల్లో మనకి జూనియర్ అసిస్టెంట్ కావచ్చు, రెండోది అకౌంట్స్ ఆఫీసర్లు కావచ్చు. ఇక ఇక్కడ ఉన్నటువంటి నంబర్ ఆఫ్ పోస్టులు ఉన్నాయి ఇది పట్టణాభివృద్ధిలో. కాబట్టి ఇది మంచి అవకాశం. సో ఆలోచన చేసుకోండి. మహిళ, ఇక్కడ మహిళా శిశు సంక్షేమ శాఖ, అందులో ఉన్నటువంటి సిడిపిఓ దాదాపుగా పద్దెనిమిది వందల ఇరవై పోస్టులోనండి. ఇంచుమించుగా సిడిపిలోనే అత్యధిక విభాగం కలిగినటువంటి పోస్టులు ఉన్నాయి, అత్యధికంగా ఉన్నాయి. నేను వీటిలన్నిటికి ప్రతి పోస్టుకి ప్రతి పోస్టు కూడా గైడ్ చేసి నీకు ఉద్యోగం వచ్చే వరకు కూడా నిన్ను గైడ్ చేయాల్సినటువంటి బాధ్యత నాది. ఉద్యోగం వచ్చే వరకు, ఉద్యోగము నీకు వచ్చే వరకు ఆలోచన చేసుకో. ఇక లైబ్రరీ సచివాలయాలండి ఎక్సలెంట్గా ఉన్నాయి. ఏమన్నా లైబ్రరీ నోటిఫికేషన్ ఇవ్వాలి, మరి రెండు వేల ఇరవై ఆరులో ఇస్తా, రెండు వేల ఇరవై ఆరులో అయితే కనుక లైబ్రరీ ఇస్తారు. సచివాలయాలు కూడా ఈ మధ్యలోనే దాదాపుగా పదమూడు వేలు ఉన్నాయండి మొత్తంగా. ఇక్కడ మీరు చూసుకుంటే సచివాలయాలు లైబ్రరీలు కలిపి పదమూడు వేల పోస్టుల వరకు ఉన్నాయి. ఇది నిజంగా మంచి అవకాశం. ఇవన్నీ చెప్పారు, కాకపోతే ఎప్పుడు ఇస్తారు ఏంటనేది తెలియదు. అదే ఎప్పుడు ఇస్తారు ఏంటనేది తెలియదు. నన్ను అడిగి నాకు ఫోన్ చేయి, ఎప్పుడు ఇస్తారు సార్, ఎప్పుడు ఇస్తారు సార్, ఎప్పుడు ఇస్తారు అని తినకండి. సో ఉన్నదే నేను ఏదైనా ఉంటే కనుక డేటా చెప్తాను మీకు. సో పోస్టుల వివరాలు ఎంత క్లియర్గా క్లారిటీగా నీకు ఎవడేం చెప్పాడా గుడ్డు మీద చెయ్యి చేసుకో. అదేనా సార్ నేను మీ గ్రూప్లో జాయిన్ అవుతా, టెట్ జాయిన్ అవుతా, డిఎస్సి జాయిన్ అవుతా, అల్టిమేట్గా నా గవర్నమెంట్ ఉద్యోగం జనరల్ స్టడీస్, జనరల్ స్టడీస్ నేను వాళ్ళకి సో ప్రతిదీ కూడా అద్భుతంగా అయితే కనుక గ్రూప్లో మీకు అన్నీ వచ్చేస్తున్నాయి. ఏమండి గుర్తుపెట్టుకోండి, ఎంతలాగా నీకు ప్రాక్టీస్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ నోట్స్ కూడా ఇచ్చి తెలుగు ఇంగ్లీష్ కూడా ఇచ్చేవాళ్ళు ఎవడైనా ఉన్నాడు? ఎవడో లేడు. మార్కెట్లో పుస్తకాలు తక్కువగా వస్తున్నాయి కదా అని పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నారు, బొక్కబోర్లో పడిపోతున్నారు. ఆఖరి బుర్ర లేదు వాళ్ళకి, నిజంగా బుర్ర లేదు, వాస్తవం చెప్తున్నా. సో నీకు గైడ్ చేసేవాడు కావాలా, నీకు నిన్ను నడిపించేవాడు ఉండాలి. అలా నడవగలిగితే నువ్వు సాధి.